T ten స్వాగతం. మనతో ప్రముఖ విశ్లేషకులు KVSN Raju గారు ఉన్నారు. electoral bonds supreme court తీర్పు, దీనిపై వారి నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం రాజు గారు.
నమస్కారం.
సార్, electoral bonds అవినీతి అంటున్నారు, రాజకీయ అవినీతి చట్టబద్ధం, రకరకాలుగా చెప్తున్నారు. ఒక బాండ్స్ని ఒక బ్యాంక్ ద్వారా అమ్ముతూ అవి రాజకీయ పార్టీలకి డొనేషన్ ఇవ్వటానికి ఆ డోనర్స్ బ్యాంక్ వెళ్ళి, అది కూడా ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి బాండ్స్ కొని వాళ్ళు ఇష్టం వచ్చిన ఇచ్చిన నచ్చిన రాజకీయ పార్టీకి ఆ బాండ్స్ ఇస్తారు. ఆ బాండ్ వాళ్ళు పార్టీ వాళ్ళు వెనక కట్ చేసుకుంటారు. దీంట్లో ఇంత చాలా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఉన్నదాన్ని అసలు ఏంటి గందరగోళం
ప్రభుత్వం చెప్పిన అంశాలే మీరు కూడా చెప్పారు.
అంటే కళ్ళకు కనపడుతుంది అదే కదా.
ప్రభుత్వం ఈ బాండ్లు తీసుకొచ్చేటప్పుడు ఒక నాలుగు చట్టాలను మారుస్తూ రెండు వేల పదిహేడు బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా మేము రాజకీయ పార్టీలకి నిధులు ఇవ్వడానికి బృహత్తరమైన పథకాన్ని తీసుకొస్తున్నాం, దాని ద్వారా దేశంలో అవినీతిని నిర్మూలించవచ్చు, అలాగే మీరన్నట్టు పారదర్శకంగా కూడా తీసుకురావాలి, అది మా ప్రభుత్వ ఆలోచన. అవినీతి రహిత పారదర్శకతతో కూడిన ప్రభుత్వాన్ని అందించాలన్న సదుద్దేశంతో ఈ బాండ్లు తెచ్చామని రెండు వేల పదిహేడు బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా ఈ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ అన్నది తీసుకొచ్చారు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది, నిజంగా అంత పారదర్శకత ఉంటే, అవినీతికి ఆస్కారం లేకుండా ఈ స్కీమ్ ఉంటే supreme court ఎందుకు రద్దు చేసింది? ఇది ఆలోచించాలి.
అలా చాలా ఇప్పుడు అవినీతి లేకుంటే supreme court ఎందుకు రద్దు చేస్తుంది అంటున్నారు. అంటే ఎందుకు రద్దు చేస్తుంది మీరు అడిగేది అంటే supreme court చేసే అన్నీ కరెక్టేనా?
supreme court చేసేదే చట్టానికి లోబడి ఉందా లేదా, రాజ్యాంగానికి లోబడి ఉందా లేదా, ఆర్టికల్స్లో పొందపరచబడిన వాటికి లోబడి ఉందా లేదా అన్నది గమనించిన తర్వాత అప్పుడు supreme court జడ్జిమెంట్ ఇస్తుంది.
అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ మీద supreme court జడ్జ్మెంట్ కరెక్టేనా?
ఈ జడ్జిమెంట్ కూడా
ఆర్టికల్ త్రీ సెవెంటీ మీద supreme court జడ్జ్మెంట్ కరెక్టేనా?
ఆర్టికల్ త్రీ సెవెంటీ మీద జడ్జిమెంట్ కరెక్టా కాదా అన్నది పక్కన పెట్టండి. ఇది అవినీతి నిర్మూలించేది, పారదర్శకత్వం కూడుకున్నది అయితే supreme court మరి ఆర్టికల్ త్రీ సెవెంటీలో చెప్పింది మీరు జడ్జిమెంట్ కరెక్ట్ అనుకుంటే ఈ జడ్జిమెంట్ కూడా కరెక్టే కదా. మరి ఈ జడ్జిమెంట్ ఎందుకు మాట్లాడరు? ఇప్పుడు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం BJP పార్టీ నాయకులు కానీ, మంత్రులు కానీ, ప్రధానమంత్రి గారు కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీ మేము రద్దు చేశాం అని దేశవ్యాప్తంగా గర్వంగా చెప్తున్నారు. అసలు భారతదేశంలో మూడు వందల డెబ్బై సీట్లు పార్లమెంట్లో మేము గెలవాలి, మూడు వందల డెబ్బై సీట్లు ఎందుకు టార్గెట్ పెట్టుకున్నాము అని అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశాం, అందువలన మీరు మూడు వందల డెబ్బై సీట్లు మాకు ఇచ్చి మూడోసారి అధికారంలోకి అధికారం కట్టబెట్టండి అని చెప్పిన ఆయన్ని ప్రధానమంత్రి గారే రెండు రోజుల BJP సమావేశాల్లో మొత్తం దేశవ్యాప్తంగా మీరెళ్ళి ప్రచారం చేయండి అని చెప్పారు. మరి జడ్జిమెంట్ వచ్చి ఇన్ని రోజులైంది, ఇది పదిహేనో తారీఖు జడ్జిమెంట్ వచ్చింది.
ఎస్,
మరి ఈ రోజు వరకు ఎందుకు ప్రభుత్వం కానీ, మంత్రులు కానీ, BJP నాయకులు కానీ, BJP అధ్యక్షులు కానీ ఎందుకు మాట్లాడలేదు దీని మీద?
మాట్లాడారు కదా నిన్న కల్కిధామ గుడికి శంకుస్థాపన చేస్తూ ఏం మాట్లాడారు?
ఏం ఏం మాట్లాడారు
ఎలక్ట్రల్ బాండ్స్ నేను చేసింది అవినీతి అయితే కృష్ణుడు కూడా భ్రష్టుడే, కృష్ణుడు కూడా అవినీతి పోయాడు అన్నాడు ఆయన.
అంటే ఆయన కృష్ణుడి కన్నా ఎక్కువ ఊహించుకుంటే మనం ఏం చేయలేం, ప్రజలంత అమాయకులు కాదు. ఇంకా నాకు ఈ సందర్భంగా ఇంకో పాయింట్ గుర్తొస్తుంది. నూట నలభై కోట్ల ప్రజలు అవినీతి పరులా అని ప్రశ్నించినా ప్రశ్నించవచ్చు.
అవును, కరెక్టే. ఇప్పుడు మీరు మీ మీ దగ్గర మీరు అన్నదాని పట్ల ఒక ప్రశ్న వస్తుంది. నూట నలభై నాలుగు కోట్లకు ప్రాతినిధ్యం వచ్చే పార్లమెంటు, దానికి ప్రధానిగా ఉన్న Modi అత్యధిక మెజార్టీతోటి more than two third majority చట్టం చేసింది. ఆ చట్టాన్ని supreme court కాదని వస్తుందా?
మీరు అన్నది పార్లమెంట్లో ప్రభుత్వం నిజంగా అంత మంచి స్కీమ్ తీసుకొస్తే, ఇంకో విషయం ఇక్కడ తెలుసుకోవాలి మీరు కానీ నేను కానీ మన వీక్షకులు కానీ. నేను స్ట్రైట్గా అడుగుతుంది, ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి ఉంటే, ఈ స్కీములో అంత పారదర్శకత ఉంటే, అవినీతిని నిర్మూలించే స్కీమే అయితే దీన్ని ఈ చట్టాలని మారుస్తున్నప్పుడు ఫైనాన్స్ బిల్లుకి ఎందుకు లింక్ చేశారు? రాజ్యసభలో చర్చకి అవకాశం లేకుండా, రాజ్యసభ ఓటింగ్ సంద ఓటింగే లేకుండా ఎందుకు తీసుకొచ్చారు? మరి ఆలోచించండి.
ఆర్థిక వ్యవహారాలకు సంబంధించింది కాబట్టి, ఫైనాన్స్ పూర్తిగా ఇన్వాల్వ్ అయింది కాబట్టి టోటల్
ఇందులో ఫైనాన్స్ ఇన్వాల్వ్ అయింది ఒక్కటే, కానీ మార్చిన చట్టాలు, పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ మార్చారు, దానికి ఫైనాన్స్కి సంబంధం ఏంటి? దానికి ఫైనాన్స్కి సంబంధం ఏంటి? అలాగే విదేశీ మారక ద్రవ్య చట్టం మార్చారు, Reserve Bank rules and regulations మార్చారు. అసలు ఇవి మార్చేటప్పుడు రెండు ప్రధాన అంగాలు, రెండు ప్రధాన అంగాలు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే మొత్తం భారతదేశంలో ఎన్నికల వ్యవస్థనే నిర్వహించే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అలాగే మొత్తం భారతదేశ ఆర్థిక వ్యవస్థని నడిపే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఈ రెండు ఈ చట్టం తీసుకురావద్దని చెప్పాయి. అయినా వాటిని పక్కన పెట్టారు. మరి ఇది పార్లమెంట్లో అత్యధికులు ఇచ్చారు అని ఎట్లా చెప్తారు?
అంటే పార్లమెంట్ సుప్రీం కదా.
నేను ఇప్పుడు చెప్పింది పార్లమెంట్ గురించే. పార్లమెంట్లో రాజ్యసభ కూడా భాగస్వామ్యం, లోక్సభ ఒక్కటే కాదు. చట్టాలు చేయాలి అని అంటే అటు లోక్సభ ఇటు రాజ్యసభ చెయ్యాలి. మరి లోక్సభలోనే చట్టం చేసేటట్టు ఫైనాన్స్ బిల్లుకి ఇవన్నీ ఎందుకు కలిపారు? అది కదా ప్రజలు ఆలోచించాలి.
అంటే ఇప్పుడు టోటల్గా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఏ పార్టీలకు ఏ విధంగా నిధులు వచ్చినాయని మీరు అనుకుంటారు?
అధికార పార్టీలన్నింటికీ వచ్చాయి. కేరళలో అధికారంలో ఉన్న లెఫ్ట్ ఫ్రంట్ పార్టీ తప్ప, సిపిఎం వామపక్షాలు తప్ప,
అంటే వాళ్ళకి ఎవరు ఇవ్వలేదా? అంటే సిపిఎం పార్టీకి ఎవరు ఇవ్వలేదా?
అసలు సిపిఎం పార్టీ కూడా కేసులో భాగస్వామ్యం. వాళ్ళు పార్లమెంట్లో సిపిఎం పార్టీ ఈ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ను తీసుకొస్తున్నప్పుడు పార్లమెంట్లో వ్యతిరేకించారు.
ఏది
అది ఆమోదం పొందిన తర్వాత పార్లమెంట్లో supreme court కి కేసు వేసిన వాటిల్లో సిపిఎం పార్టీ కూడా ఉంది, Communist Party of India Marxist. అందువల్ల వాళ్ళ అధికారం ఉన్న కేరళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఆ రాష్ట్రంలో వాళ్ళకు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ఒక్క రూపాయి కూడా రానివ్వలేదు. అది వాళ్ళు ఇది. అలాగే మీకు
అంటే రానివ్వలేదా, పార్టీ యాక్సెప్ట్ చేయలేదా?
పార్టీయే నిర్ణయం చేసింది, ఎలక్ట్రల్ బాండ్స్ మేము తీసుకోలేదు, తీసుకోము, ఈ స్కీమును రద్దు చేయాలి.
ఎస్,
అదే కాదు, supreme court లో కేసు నడుస్తున్నప్పుడు సిపిఎం పార్టీ తరపున ఉన్న నా అడ్వకేట్ కూడా ఆ పాయింట్స్ చెప్పారు.
అంటే ఒకటే,
మేము అధికారంలో ఉన్నప్పటికీ మాకు కూడా ఆర్థిక అవసరాలు పార్టీకి ఉన్నప్పటికీ మేము ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఒక్క రూపాయి కూడా మేము తీసుకోలేదు అని సిపిఎం పార్టీ తరపున వాదిస్తున్న అడ్వకేటే కేసు సందర్భంగా మాట్లాడారు. అవి ఆల్రెడీ మీకు జడ్జిమెంట్లో ఉన్నాయి, జడ్జిమెంట్లో ఉన్నాయి. అలాగే మీరు supreme court ఇచ్చిన తీర్పులో కూడా ఏ ఏ రాజకీయ పార్టీకి ఎంత వచ్చింది, ఎన్ని బాండ్లు జారీ చేశారు, ఆ వివరాలు కూడా ఉన్నాయి. మీరు supreme court ఇచ్చిన జడ్జిమెంట్ కానీ చదివితే ఈ వివరాలన్నీ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ బాండ్స్ వల్ల రాజకీయ పార్టీ నిధులు వస్తే ఆ నిధులు రాజకీయ పార్టీ ఖర్చు పెడుద్ది. ఇది ఎన్నికల క్యాంపెయిన్ కావచ్చు, లేదా ప్రజా ఉద్యమాలు కావచ్చు. ఆ విధంగా ప్రజలకే కదా తిరిగి డబ్బులు ఖర్చు పెట్టేది.
మీరన్న పాయింట్ కరెక్టే. కత్తి రెండు వైపులా పదునుంటుంది. కత్తిని ఒక యాపిల్ పండు కోసుకొని తినొచ్చు. ఆ కత్తిని అవతల వాడిని చంపడానికి ఉపయోగించవచ్చు.
గొంతు కోయచ్చు గొంతు కోయొచ్చు.
అందువలన డబ్బులు ఒక రాజకీయ పార్టీకి వస్తే మీరు అన్నట్టు పోరాటాలు చేయొచ్చు, ప్రజా సమస్యల మీద ధర్నాలు చేయొచ్చు, బందులు చేయొచ్చు, మీటింగులు నిర్వహించవచ్చు. కానీ మరి ఇంకో అనుమానం ఇక్కడ వస్తుంది కదా, ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు కూల్చడానికి ఉపయోగించారా? పార్టీల్ని చేల్చడానికి ఉపయోగించారా? లేదు, నిన్న కాక మొన్న ఒక అధికారి, రిటర్నింగ్ ఆఫీసరు చండీగఢ్లో ఎనిమిది ఓట్లు చెల్లకుండా ఆయనే పనిచేశారు. మరి అటువంటి అవినీతి అధికారులకి లంచాలుగా ఇచ్చారా? నిన్న supreme court జడ్జిమెంట్ అదే,
ఎస్ ఎస్ విన్నాం.
supreme court జడ్జిమెంట్ అదే. జడ్జిమెంట్ ఇవ్వడం, అందులో కేసులో ఇవ్వడమే కాకుండా ఆ ఎనిమిది ఓట్లు వ్యాలిడ్ చేసి అప్పుడు ఆపు మేయర్గా ఎన్నికైనట్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది.
ఆపో
మరి డబ్బులు మీరు ఏ రూపంలోనైనా వాడచ్చు. డబ్బులు వచ్చాయా రాలేదా? అందులో అత్యధికంగా అధికారంలో ఉన్న, కేంద్రంలో అధికారంలోనూ అత్యధిక రాష్ట్రాల్లో ఉన్న అధికారంలో ఉన్న BJP కి యాభై నాలుగు శాతం వచ్చాయని చెప్పినని మొత్తం అన్నీ ఉన్నాయి. supreme court జడ్జిమెంట్లో కూడా అవి ఇచ్చారు, తక్కువ రాలే. అందువలన ఈ డబ్బులు దేనికి ఉపయోగించారు అన్నది కీలకం. నెక్స్ట్, ఈ డబ్బులు ఇవ్వడానికి వాళ్ళు ఎందుకు వచ్చారు ముందుకి?
అంటే ఇప్పుడు ఇందులో అంటే నీకిది నాకిది, నీకిది నాకిది, అటువంటి ఏమైనా ఏదో క్విడ్ ప్రోకో ఏదో అంటారు కదా, అటువంటి ఏమైనా ఇన్వాల్వ్ అయిందంటారా?
మీరన్నం కాదు, supreme court జడ్జిమెంట్లోనే వచ్చింది. జడ్జిమెంట్లో చర్చల సందర్భంగా జడ్జిమెంట్లో పొందుపరిచారు. అవి అవినీతి జరగలేదు అని ఎట్లా చెప్తారు? రెండోది, మీకు క్విడ్ ప్రో కో అంటే ఇచ్చిపుచ్చుకోవడం,
అదే నీకింత నాకదే నీకిది
నాకింత ఇస్తే నీకింత ఇస్తా, అది జరగలేదు అన్నదానికి కూడా ఏమీ లేదు. జరిగిందేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అందుకే ప్రభుత్వం ఇంతవరకు మాట్లాడలేదేమో. ఆ రూపంలో ఎందుకు ఆలోచించటం లేదు మనం? అది ఆలోచించాలి కదా.
అని ఏ విధంగా జరిగిందని మీరు అనుకుంటారు క్విడ్ ప్రోకో?
దీనికి చిన్న ఉదాహరణ చెప్తా. రెండు వేల పదిహేడు పార్లమెంటులో ఫైనాన్స్ బిల్లు పాస్ అయిన తర్వాత ఇది చట్టరూపం దాల్చుకుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న BJP పార్టీకి ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు వచ్చాయి. అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి electoral bonds scheme ప్రవేశపెట్టినప్పటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మార్చి వరకే, ఇంకా ఇరవై మూడు ఇరవై నాలుగు మనం ఫిబ్రవరిలో ఉన్నాం, మొన్న జనవరిలో కూడా ఇచ్చారు.
అవును, ఎస్ జనవరిలో బాండ్స్
అందువలన ఈ ఇయర్లో బాండ్లు వచ్చినవి నేను లెక్క చెప్పటం లేదు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మార్చి వరకు BJP కి ఎలక్టరల్ బాండ్స్ ద్వారా వచ్చిన నిధులే ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు.
కోట్లు, ఎస్ఎస్
ఇది కాక వాలంటరీగా వాలంటరీగా చందాల రూపంలో BJP కి ఇదే కాలంలో వచ్చింది నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు.
చందాల రూపంలో.
మూడోది, ఇదే పదిహేడు పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో BJP ఆస్తులు పదకొండు వందల నలభై నాలుగు కోట్లకి చేరాయి. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? కేంద్రంలో అధికారంలో ఉన్న BJP పార్టీకి ఈ డబ్బులు ఎవరిచ్చారు? ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఎలక్టరల్ బాండ్స్ ద్వారా వాళ్ళకు వచ్చిందని వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన ఆడిటెడ్ స్టేట్మెంట్లోనే వాళ్ళు ఇచ్చారు. కానీ ఎవరిచ్చారని రాయలే. మరి అంత పారదర్శకత ఉంటే ఎవరిచ్చారో రాయొచ్చు కదా, ఎందుకు రాయలేదు? ఎందుకు ఆ లిస్ట్ ఇవ్వలేదు?
అంటే దీంట్లో ఒక కారణం ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళ BJP కి ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఇచ్చాను, నా పేరు ఎక్స్పోజ్ అయింది, లేకపోతే BJP గవర్నమెంట్ మారుద్ది, కాంగ్రెస్ అధికారులు రావచ్చు, లేకపోతే ఇంకో ప్రతిపక్ష అధికారులు రావచ్చు. అప్పుడు వాళ్ళు BJP ఎంత ఇచ్చేది చెప్పిన టార్గెట్ చేయొచ్చు కదా.
అంటే ఇప్పుడు BJP వాళ్ళు అట్లా టార్గెట్ చేస్తున్నారా? అందుకేనా వాళ్ళకి తొంభై నాలుగు శాతం వాళ్ళకి వచ్చాయి.
అలా ఎందుకు అనుకోవాలి మీరు?
మరి మీరు చెప్పింది అదే ఉంది.
ఆ పేర్లను బయట పెట్టడం వల్ల లేకపోతే ఒకవేళ
ఇప్పుడు BJP రేపు రేపు మార్చిలో ఎన్నికలు జరగబోతున్నాయి. మార్చిలో నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్లో మేలో ఎన్నికలు జరగబోతున్నాయి. మేలో కేంద్ర ప్రభుత్వం BJP ఓడిపోయి ఇండియా కూటమిగాని వస్తే మరి వీళ్ళందరూ దొరికిపోతారా?
అదే కదా, అందుకే అందుకే పేర్లు పెట్టకుండా,
అంటే వీళ్ళ మీద కక్ష కడతారా? అసలు అది రాజకీయాల్లో సమంజసమా?
అంటే పేర్లు ఎక్స్పోజ్ చేయటం వల్ల ఇబ్బంది కలుగుద్ది కదా అని.
అంటే అంటే అర్థం ఏంటి?
అంటే ఇప్పుడు కా ఇప్పుడు నేను
మేము మేము అధికారంలో ఉన్నాం, మాకే మీరు డబ్బులు ఇవ్వాలి. ప్రతిపక్ష పార్టీలకు డబ్బులు ఇస్తే మీ మీద ఈడీ వేస్తాం, మీ మీద సిబిఐ వేస్తాం, లేదు మిమ్మల్ని ఉపా చట్టం కింద అరెస్ట్ చేస్తాం అని సూత్రమా?
అందుకే కదా అటువంటి చేస్తారేమో అని చెప్పి పేర్లు వెల్లడి చేయట్లా, సీక్రెట్స్గా పెట్టారు.
అంటే BJP అది చేస్తుందా?
BJP చేయొచ్చు, లేకపోతే రాబోయే పార్టీలు చేయొచ్చు.
చెయ్యకూడదు కదా. రాజకీయాల్లో రాజకీయాల్లో ఎవరి విధానాలు వాళ్ళు చెప్పాలి, ప్రజలను ఆకర్షించే పథకాలు తీసుకురావాలి. ప్రతిపక్ష పార్టీలు తమ ప్రశ్నలు వేసే అధికారం ఉండాలి. ఇది ప్రజాస్వామ్య దేశం. ఇది ఇదేమీ సైన్యం పాలిస్తున్న దేశం కాదు, ప్రజాస్వామ్య దేశం. భారతదేశం ఇప్పటికీ ప్రపంచంలోనే ప్రజాస్వామిక దేశంగా ఉంది. మరి అటువంటి దేశంలో మీరు ఇటువంటి ఆలోచనలు ఎందుకు చేయాలి?
అయితే ఇప్పుడు క్విడ్ ప్రోకో ద్వారా ఏమన్నా ప్రజలకి ప్రజల సొమ్ము ఏమన్నా డైవర్ట్ అయిందంటారా?
క్విడ్ ప్రోకో కింద మారిందా లేదా అన్నది అది నిజంగా ఇప్పుడున్న సెంట్రల్ ఏజెన్సీస్ ఈడీ కానీ సిబిఐ కానీ ఈవెన్ ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళు నిష నిజంగా చేస్తే బయటపడతాయి. దీనికి ఉదాహరణ చెప్తాను మీకు.
వాళ్ళు చేయరు.
రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ చట్టం తీసుకొచ్చారు. రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఇంకో చట్టం ఏంటా చట్టం, ఏంటా సవరణ? భారతదేశంలోనే పెట్టుబడిదారులు, పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థలు ముప్పై పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్ చెల్లించాలి. దాన్ని ఇరవై రెండు పర్సెంట్కి తగ్గించారు.
ఎనిమిది శాతం
ఇరవై రెండు శాతానికి తగ్గించారు.
అంటే ఎనిమిది శాతం తగ్గిపోయింది,
దానితో పాటు ఒకటి పది రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ తర్వాత ఎవరైతే కంపెనీలు పెట్టారో వాళ్ళకి ఇరవై ఐదు శాతం ఉన్న కార్పొరేట్ ట్యాక్స్ని పదిహేను పర్సెంట్కి తగ్గించారు
పది శాతం.
తగ్గించారు. ఈ చట్టం తీసుకొచ్చారు, ఈ సవరణ చేశారు. దీనికి ఏం చెప్పారు? ఇది అసలు ఎందుకు తీసుకొచ్చాము అని అంటే, ఈరోజు భారతదేశం పారిశ్రామిక దేశం కావాలి, ఒక డెవలప్డ్ నేషన్ కావాలి, ప్రజలందరికీ ఉద్యోగాలు కావాలి, వస్తాయి, అందుకే కార్పొరేట్ పన్ను తగ్గించాం అని చెప్పారు. నిజంగా అదే జరిగితే మరి ఈరోజు భారతదేశం నలభై ఐదేళ్ల కిందటున్నంత నిరుద్యోగం ఈరోజు ఉందని ఎలా చెప్తారు? నెక్స్ట్ మన కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది, రీసెంట్గా మేము ఇంకొక ఐదేళ్లు పొడిగించామని చెప్పారు. ఎనభై పాయింట్ ఒక్క కోట్ల మందికి మేము ఉచితంగా రేషన్ బియ్యం అందిస్తామన్నారు.
ఎస్ ఎస్
అంటే భారతదేశంలో నూట నలభై కోట్లున్న జనాభాలో ఎనభై పాయింట్ ఒక్క కోట్ల మందికి నేను ఉచిత రేషన్ అందిస్తున్నాను అని గవర్నమెంట్ చెప్తుంటే అది మరి దేనికి సూచిస్తుంది? అది ఒక ఇది. రెండోది, ఈ చట్టం మార్చిన తర్వాత, కార్పొరేట్ పన్ను తగ్గించిన తర్వాత పార్లమెంట్లో పార్లమెంట్లో కేంద్ర మంత్రి ఆయన ఇచ్చిన సమాచారం ఆయన ఇచ్చిన సమాచారం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో భారతదేశ ఆర్థిక వ్యవస్థకి లక్షా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ పన్ను తగ్గింది రెండు వేల పంతొమ్మిది ఇరవై
ఒక ఫైనాన్షియల్ ఇయర్లోనే, అది ఒక ఫైనాన్షియల్ ఇయర్.
ఒక ఫైనాన్షియల్ ఇయర్. మరి లక్షా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు భారతదేశ ఖజానాకి తగ్గితే, మరి ఆ తగ్గినందుకు వాళ్ళు BJP కి ఎంత ఇచ్చారో అని ఆలోచించవచ్చు కదా. కానీ ఇది విచారణలో తేలాలి. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఆ ప్రకటన రావాలి. ఎస్, supreme court తీర్పు తప్పు, supreme court తీర్పులో ఇచ్చిన వివరాలు తప్పు, మేము వాటిని ఛాలెంజ్ చేస్తున్నాం, ఇగో ఇప్పుడే మేము నిష్పాక్షికంగా సిబిఐకి అప్పచెప్తున్నాం, ఈడీకి అప్పచెప్తున్నాం అని చెప్పమానండి.
మీకు అర్జున్ మేఘవాల్ మేఘవాల్ న్యాయశాఖ మంత్రి ఇచ్చాడు కదా, మేము స్టడీ చేస్తున్నాం, త్వరలోనే దాని మీద అప్పీల్కి వెళ్ళాలేదో నిర్ణయిస్తామన్నాడు.
చట్టం వచ్చి ఏడేళ్ళు అయింది, ఇంకా స్టడీ చేయడం ఏంటి?
ఇది కాదు supreme court తీర్పు మీద,
supreme court తీర్పు గురించి మాట్లాడడం తర్వాత సంగతి. ఏడేళ్ల నుంచి ప్రభుత్వం అధికారంలో ఉంది, రెండోసారి అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ మేము మూడోసారి అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. మరి అంతా ఉన్నవాళ్ళు ఈ చట్టం గురించి వాళ్ళకి తెలీదా?
చట్టం కూడా తెలియదని కాదు, supreme court తీర్పు మీద మేము స్టడీ చేస్తున్నాం, ఆ తీర్పు మీద మళ్ళీ రివ్యూ పిటిషన్ వెళ్ళలేదు, త్వరలో నిర్ణయం తీసుకుంటా అని చెప్పి న్యాయశాఖ మంత్రి చెప్పాడు.
ఎన్నాళ్ళు స్టడీ చేస్తారు?
స్టడీ చేస్తున్నాం అని చెప్పి న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘవాల్ చెప్పిండు.
ఎన్నాళ్ళు? ఒకరోజు చాలు. మొత్తం పత్రికలు, ఛానళ్ళు అన్నీ supreme court జడ్జిమెంట్ వచ్చిన రోజే వ్యాసాలు వచ్చాయి, వివరాలు వచ్చాయి, ఏ రూపంలో ఏ జడ్జిమెంటు, ఎవరు ఏ వాదనలు వినిపించారు అని వచ్చింది. పిటిషనర్స్ తరపున మాట్లాడిన వాళ్ళు కానీ, ప్రభుత్వం తరపున మాట్లాడిన వాళ్ళు కానీ ఏం మాట్లాడారు అన్నది ఉంది, దాని మీద వ్యాఖ్యానాలు వచ్చాయి. మరి ఇన్ని వ్యాఖ్యానాలు వస్తే ఇంత పెద్ద ప్రభుత్వం, మరి వాళ్ళకి ఇంకా సమాచారం మేము ఇంకా supreme court జడ్జిమెంట్ని స్టడీ చేస్తున్నాం అన్నది అది అంగీకరించే వాదనేనా? నా నా వరకు అయితే అది అంగీకరించడానికి నిలబడ్డ వాదన కూడా కాదు.
పార్లమెంట్ చేసిన చట్టం అనేది మీరు పార్లమెంట్ను కూడా మీరు గౌరవించరా?
పార్లమెంటుకి ప్రజలు గౌరవిస్తారా లేదా అన్నది పక్కన పెట్టండి. ఇప్పుడు పార్లమెంటుకి ఎవరిని పంపించాలి అన్నది ప్రజలు నిర్ణయించబోతున్నారు మరొక రెండు నెలల్లో. అందువలన నేను కోరుతున్నది కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తున్న BJP పార్టీని నేను ఒకటే కోరుతున్నాను, ప్రజలను కూడా ఈ రూపంలో కోరుకోమని చెప్తున్నాను. supreme court ఇచ్చిన జడ్జిమెంట్ తప్పు, ఎలక్ట్రల్ బాండ్స్ కరెక్టు, ఇది అవినీతిని తగ్గించింది, ఇది పారదర్శకతని నిరూపించుకుంది అని ప్రజల్లోకి క్యాంపెయిన్ రూపంలో వెళ్ళమనండి. అప్పుడు ప్రజలు రేపు అధికారం ఇస్తే అప్పుడు మాట్లాడవచ్చు. కానీ ఈ పాయింటే ఎలక్షన్ ఎజెండాగా ఉండాలి. ఇప్పుడు రాముడి గురించి దేశమంతా చెప్తున్నారు, మరి అట్లాగే ఎలక్ట్రల్ బాండ్స్ గురించి కూడా దేశమంతా ప్రచారం చేయమనండి. వాళ్ళ ప్రచారాల్లో ఇదొక పాయింట్గా మాట్లాడమనండి. అప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడేది ప్రతిపక్షాలు మాట్లాడతారు. ఈ రెండు మాట్లాడిన తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు వాళ్ళకి రిప్రజెంటేటివ్స్గా ఉండాలో అని ప్రజలు నిర్ణయిస్తారు. అప్పుడు ఇది supreme court జడ్జిమెంట్ మీద అప్పుడు మనం ఎన్నికల తర్వాత మళ్ళీ మాట్లాడవచ్చు. ఇది నా అభిప్రాయం.
రాజుగారు మనతోటి ఎలక్ట్రల్ బాండ్స్ ఏ విధంగా ఉంది, దాని పారదర్శకత, దాంట్లో ఉన్న అవినీత లేకపోతే నీత, ఈ విషయాల గురించి కూడా మనం తోటి క్లియర్గా చాలా వివరంగా చర్చించడం జరిగింది. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఈ రాజుగారికి మా స్టూడియోకి వచ్చి ఇంత చర్చలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్కారం.